నమస్తే. Patancheru నియోజకవర్గంలోని అమీన్పూర్ మున్సిపాలిటీలో గణేష్ శోభాయాత్ర అద్భుతంగా సాగుతుంది. ప్రస్తుతం మనం బీరంగూడలో ఉన్నాం. Adelli Ravinder కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అత్యద్భుతంగా శాస్త్రోక్తంగా గణేష్ శోభాయాత్ర కొనసాగుతుంది. మనతో పాటు Adelli Ravinder గారు ఉన్నారు. ముందుగా నమస్తే Adelli Ravinder గారు, శుభాకాంక్షలు మీకు. బహుశా ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇంత శాస్త్రోక్తంగా గణేశుడి శోభాయాత్ర బహుశా ఎక్కడా జరగదేమో అనిపించే విధంగా బీరంగూడలో మీరు నిర్వహిస్తూ ఉన్నారు. పూర్తి శాస్త్రోక్తంగా సినిమా పాటలు లేకుండా భక్తి పారవస్యం మధ్య గణేశుడు ముందుకు వెళ్తూ ఉన్నాడు.
అవును, వాస్తవమే. మరి ఈ యొక్క బీరంగూడ హనుమాన్ దేవాలయంలో ప్రదర్శించే ఆదెల్లి కుటుంబం వారిచే ప్రదర్శించే ఈ యొక్క వినాయకునికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడికి ప్రజలకు, భక్తులకు అందరూ కూడా ఒక మంచి విశ్వాసము. ఈ యొక్క వినాయకుని ఘనంగా పూజలు జరపడమే కాదు, మరి ఈ యాభై ఒక్క సంవత్సరాల్లో ఏ ఒక్క సంవత్సరం కూడా ఏ కార్యవల్ల కారణం వల్ల కూడా ఎక్కడ కూడా వినాయకునికి డిస్టర్బెన్స్ లేకుండా యాభై ఒక్క సంవత్సరాలు పూర్తిగా విజయవంతంగా పూర్తి చేయడమే కాకుండా ఈ యొక్క వినాయక ఉత్సవాల్లో ఆ తొమ్మిది పదకొండు రోజులు తొమ్మిది రోజులు ఘనంగా పూజలు నిర్వహించి మరి అనేక అన్నప్రసాదాలు పెద్ద ఎత్తున దాదాపు వేల మందికి అన్నప్రసాదాలు నిర్వహించడం మరి మా గతంలో మా నాన్నగారు మాకు నేర్పిన విద్య. ఆ అదేవిధంగా మా నాన్నగారు అయింద ఇదైన తర్వాత కూడా ఈ యొక్క పద్ధతిని కంటిన్యూ కొనసాగిస్తూ గణేశుడు ప్రతిష్ఠించడమే కాకుండా అనేక రకాలుగా స్వామివారికి పూజలు జరిపించి మరి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క శోభాయాత్ర ఏదైతే విఘ్నేశ్వర శోభాయాత్ర ఉందో నిమజ్జనానికి దీనికి ప్రత్యేకత ఉంది. మా ప్రాంతంలో ఎవరు కూడా ఈ భక్తి పాటలతో కాకుండా కొన్ని రకాలుగా డిస్టర్బెన్స్తో తీసుకెళ్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం బీరంగూడ హనుమాన్ దేవాలయంలో ఆదలి కుటుంబం ప్రతిష్ఠించే ఈ యొక్క విఘ్నేశ్వరుడు సాంప్రదాయబద్ధంగా శాస్త్రయుక్తంగా ఒక భక్తి గీతాలతో ఈ యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంటుంది.
నాతో చాలా మంది ఈ మున్సిపాలిటీకి సంబంధించిన పెద్దలు, పుర ప్రముఖులు చెప్తూ ఉన్నారు, గణేష్ నవరాత్రి వేడుకలంటే మొదటగా గుర్తొచ్చేది ఆదెల్లి కుటుంబ సభ్యులు. వాళ్ళ ఇంటి దగ్గర హనుమల్ల గుడి ఏదైతే ఉందో ఆ హనుమల్ల గుడిలో యాభై ఏళ్ల క్రితం మొట్టమొదటిసారి గణపతిని పెట్టాము ఐక్యంగా అని చెప్పి. నిజంగా ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ రోజు చాలా బొమ్మలు కనిపిస్తూ ఉన్నాయి చాలా గల్లీల్లో, కానీ మొట్టమొదటిగా బీరంగూడలో గణేష్ నవరాత్రులు ప్రారంభమైంది మీ ఇంటి దగ్గర నుంచి.
ధన్యవాదాలు. ప్రజలకు ఆ గుర్తింపు అయితే ఉంది. వాస్తవానికి అనేక రాజకీయ కారణాల వల్ల వాళ్ళు చాలామంది ఏ కొద్ది కొద్దిగా చేసినా కానీ సోషల్ మీడియాలు కానీ ఇతర మీడియాల వల్ల కానీ పెద్ద ఎత్తున ప్రభావితం చేసుకుంటూ వాళ్ళ పేరు రావాలని ప్రయత్నిస్తుంటారు. కానీ ఈ యాభై ఒక్క సంవత్సరంలో మేము ఎన్నడూ కూడా మేము ఇన్ని సంవత్సరాలు అవుతుందని చెప్పలే, కానీ యాభై ఒక్క సంవత్సరం జరిగింది. ఇది ప్రజలకు కూడా తెలియాలి విషయం అనే ఉద్దేశంతోనే మీరు అన్నట్టు ప్రజల్లో కొంతమందికి పూర్వీకులకు సీనియర్స్కు చాలామంది తెలిసిన విషయమే. అయినప్పటికీ మరి ఈరోజు కొత్త కొత్త వినాయకులు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నడిపిస్తున్నారు. వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అందుకే ఈసారి యాభై ఒక్క సంవత్సరం అయిందని చెప్పేసి ప్రజలకు బాహాటంగా మేము చెప్ప చెప్పడం జరిగింది. ఈ యాభై ఒక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నాం. నిజంగా ప్రజలందరికీ మనసుల్లో గుండెల్లో ఒకటి అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఆదెల్లి కుటుంబమే బీరంగూడలో హనుమాన్ దేవాలయంలో స్టార్ట్ చేసింది వినాయకుడిని ఆదెల్లి కుటుంబమే. మరి ఇన్ని రోజులుగా నిర్వహిస్తుంది కదా ఆదెల్లి కుటుంబం అనేది విశ్వాసం మాత్రం మీరు అన్నట్టు చాలామంది సీనియర్ నాయకులకు ఏ పార్టీ అయినా కానివ్వండి ఒక ప్రేమ భావన, ఒక మంచి ఆలోచన మాత్రం మా పైన ఉన్నది. వారందరికీ ధన్యవాదాలు.
అండ్ ఇంకొకటి, చాలా శాస్త్రోక్తంగా గణేశుడి నిమజ్జన వేడుక అనేది కొనసాగుతుంది. మహా అన్నదానం చాలా అద్భుతంగా నిర్వహించారు. చాలా మంది అడుగుతా ఉన్నారు ఇంత శక్తి ఎట్లా వస్తుంది, ఎందుకంటే కొంతగా మీ కుటుంబ సభ్యులందరి సహకారంతో ఇంత పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించడం అనేది ఆషామాషి విషయం కాదు.
మీరు అన్నట్టు యాభై ఒక్క సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఎవరిని అడిగినా వస్తారు. Adelli Ravinder అంటోడు దైవ కార్యక్రమాలు పొద్దున కూడా నిన్న కూడా మా ప్రతిపక్ష పార్టీ పార్టీ నాయకులు కానీ వివిధ పార్టీ నాయకులు మా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. అన్న మీరు చాలా కార్యక్రమాలు ఇస్తున్నారు, ఒక సంవత్సరంలో ఒక దాదాపు రెండు నెలలకు ఒక కార్యక్రమం మీకు కనిపిస్తున్నాం మాకైతే. మహాశివరాత్రి మహాశివరాత్రి కాకుండా రెండు నెలలకు వార్షిక గుడి వార్షికోత్సవం వస్తుంది, శంభులికృష్ణ ఆలయం వార్షికోత్సవం వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ హనుమాన్ జయంతి కార్యక్రమం వస్తుంది అన్న, తర్వాత మళ్ళీ ఈ వినాయక ఉత్సవాలు, తర్వాత నవరాత్రి ఉత్సవాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు మీరు చేసుకుంటూ పోతున్నా. మరి భగవంతుడు మీకు ఆ శక్తి ఇస్తున్నా, మాకేం అర్థమవుతలేదు, మా ఎవరిని కూడా ఒక రూపాయి మీరు అడగరు మీ కుటుంబము అని చెప్పేసి మా కార్య మా చాలామంది మా గ్రామ ప్రజలు అన్నారు. నిజంగా నేను చెప్తున్నా, ఇవాళ నా శక్తి యుక్తి మా పెద్దల ఆశీస్సులు, తర్వాత భగవంతుని ఆశీస్సులు, ప్రత్యక్షంగా నా కుటుంబం అంతా, నా ఆదెల్లి కుటుంబం అనేక రకాలుగా నేను కార్యక్రమాలు తీసుకున్నా అంటే వాళ్ళంతా కూడా చేదోడు వాదుగా ఉండడమే కాదు, మీరు అన్నట్టు గోపి గారు మీరు అన్నట్టు ఇన్ని డబ్బులు రావాలంటే ఎడికొస్తారు అనుకుంటుండొచ్చు, కానీ నా కుటుంబం చే తలదో చేస్తారు, నాకు ఇబ్బంది కానియరు. అనేక రకాలుగా అనేక కార్యక్రమాలు ముందుంటారు, అనేక రకాలుగా వాళ్ళు ముందుకు వచ్చి అనేక రకాలుగా డబ్బులు ఖర్చు పెడుతుంటారు. ఇంత పెద్ద కార్యక్రమం చేసినా నాకు బడను పడకుండా నా కుటుంబ సభ్యులంతా కూడా అనేక రకాలుగా ముందుకు వచ్చారు, అనేక రకాలుగా చేస్తూ ఉన్నారు. ఇదే కార్యక్రమం కాదు, నేను ఏ కార్యక్రమం తీసుకున్నా వారి మనసులో ఏమున్నా ఏది చేసినా ఖచ్చితంగా కార్యక్రమాలకు వస్తారు, వాళ్ళకి దోషిని చేస్తారు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఇదంతా కూడా నా కుటుంబం ఆదెల్లి కుటుంబము బలమే, నా పెద్దల ఆశీర్వాదము, నా ఆదెల్లి కుటుంబ సభ్యుల బలమే నాకు.
చివరిగా అండ్ చివరిగా సన్నాయి మేళాన్ని చాలా సంవత్సరాల తర్వాత నేను చూస్తూ ఉన్నాను ఇక్కడ. ఈ ఏడాది సన్నాయి మేళం వాళ్ళని పిలిపించారు. నిజంగా హిందూ ధర్మం అంటే ఇది అనే విధంగా ఎన్ని డ్యాన్సులు వేసాం కాదు, ఎన్ని సినిమా పాటలు పెట్టాం కాదు, శాస్త్రోక్తంగా గణపతిని నిమజ్జనానికి చేర్చామా లేదా అన్నట్టుగా ఈరోజు హిందూ ధర్మం ఉట్టిపడింది.
మీ ఇంతకుముందు మేము దాదాపు ఆరు గంటల ప్రాంతంలో అక్కడ మేము ఈ యొక్క వినాయక నిమజ్జన ప్రారంభ యాత్ర ప్రారంభోత్సవం చేసినాం. మా గ్రామ ప్రజలంతా కూడా ముందుకెళ్ళిస్తలే, చాలా శాస్త్రయుతంగా నడుస్తుంది. ఇంతటి మంచి కార్యక్రమం ఎక్కడ జరగదు, కనీసం మీరు మంచి చేస్తారు కాబట్టి కొద్దిసేపు ఉండండి కొద్దిసేపు ఉండండి అని చెప్పేసి బీరంగూడ హనుమాన్ దేవాలయం నుండి ఇక్కడ వచ్చే వరకు కొన్ని మీటర్లు దూరం, ఇది పెద్ద డిస్టెన్స్ లేదు. దాదాపు నేను అనుకుంటే నాలుగు గంటలు అవుతుంది మరి ఇక్కడ వచ్చే వరకు, ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉంది. ఇదంతా కూడా అక్కడ మా గ్రామ ప్రజలు మాకు ఇస్తున్న సంపూర్ణ మద్దతు, వాళ్ళ ఆశీర్వాదము. మీరు అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నారు అనేది భావన ఉంది. మేమంతా కూడా ఈ సందర్భంగా రాజకీయాలు మాట్లాడాల్సిన పరిస్థితి కాదు, కానీ ఈ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలకు, హిందూ వ్యతిరేక శక్తులకు కుహాన లౌకికవాదులకు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఎవడు మాట్లాడినా, హిందూ ధర్మానికి ఎవడు వ్యతిరేకంగా పనిచేసినా, మా దేవుళ్ళకు ఎవడు వ్యతిరేకంగా మాట్లాడినా, మా సంస్కృతికి ఎవడు వ్యతిరేకంగా మాట్లాడినా ఖచ్చితంగా ఈ ఈ రోజు భారతదేశంలో హిందూ జాగృతి జరిగింది, హిందూ సమాజం మేల్కొంది, హిందువులంతా ఐకమత్యమవుతున్నారు. మీరంతా గోపి గారు మీరంతా చూస్తున్నారు. ఈ రోజు ప్రతి బస్తీలో కూడా వినాయకుడిని విచిత్రంగా అనిపిస్తుంటుంది. ఒక బస్తీలో ఒక పెద్ద మనిషి ఒకటి వినాయకుడు పెడితే పిల్లలు పిల్లలు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాళ్ళు కూడా అన్న మేము ఒకటి వినాయకుడిని పెట్టుకుంటామని చెప్పి పెట్టుకుంటారు, పూజలు జరిపిస్తారు, నిమజ్జనాలు చేస్తారు. ఈ రోజు హిందూ జాగృతి అనేది చిన్న పిల్లల నుండి పెద్ద వరకు వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా హిందూ జాగృతి అయింది. ఖచ్చితంగా ఖబర్దార్ అన్ని రాజకీయ పార్టీలకు హెచ్చరిస్తున్నాము, హిందూ వ్యతిరేక శక్తులకు హెచ్చరిస్తున్నాము, హిందూ సంస్కృతి వ్యతిరేకంగా మాట్లాడే వారికి హెచ్చరిస్తున్నాము, ఓటు బ్యాంకు రాజకీయాలు చేసే కాంగ్రెస్ పార్టీ లాంటి కుహాన లక్ష లౌకిక వార్తలకు హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా హిందూ జాతిని గౌరవిస్తే, హిందూ సమాజాన్ని గౌరవిస్తే, హిందూ దేవుళ్ళని గౌరవిస్తేనే మీకు మనుగడ ఉంటుంది, ఈ ప్రజలు గౌరవిస్తారు, భవిష్యస్తారు. లేకుంటే మీ యొక్క సమాధులు, మీ యొక్క పునాదులు కలుగుతాయి. మీకు సమాధులు కట్టడం ఈ ఈ యొక్క భారతదేశ ప్రజలు, హిందూ ప్రజలు నిరూపిస్తారు. ఖచ్చితంగా మీ భూస్థాపితం చేస్తారు. హిందూ హిందువులకు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, హిందూ సమాజానికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, హిందూ సంస్కృతికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, మా హిందూ దేవులకు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో ఖచ్చితంగా వాడు ఏమనైనా కానీ ఏ మతానికి సంబంధించిన హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు ఈ యొక్క భారతదేశ ప్రజలు ఖచ్చితంగా బొంద పెడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.
చివరిగా రాబోయే ఏడాదుల్లో మరింత అద్భుతంగా మీ ఆధ్వర్యంలో ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటుంది. నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు, గొంతు బాగోలేకపోయినా మీ మీద అభిమానంతో తప్పక ఉండాలి. ఎందుకంటే శాస్త్రోక్తంగా నిర్వహించే నిమజ్జన వేడుక కేవలం Adelli Ravinder కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలోనే జరుగుతుంది కాబట్టి వేలాది మంది మన Patancheru ప్రజలకు తెలియాలి కాబట్టి గొంతు బాగాలేకపోయినా గొంతు పెద్ద చేసుకొని ఈరోజు మీ కార్యక్రమానికి హాజరయ్యాను. ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఈ కార్యక్రమం దైవ కార్యక్రమాలు చేస్తే ముఖ్యంగా చాలా పత్రికలు ఉన్నాయి, చాలా యూట్యూబ్స్ ఉన్నాయి, చాలా మంది ప్రైవేటు విలేకర్స్ చాలా మంది ఉన్నారు. నాకు ఎవరు కూడా గుర్తు రారు, కేవలం గోపి గుర్తొస్తారు. ఎందుకంటే ఓ సమాజంలో డబ్బులు కాశించే వ్యక్తి కాదు, ఉన్న విషయాలు వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఒక ఏదైనా ఒక సమాజంలో ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పేసి హిందూ సంస్కృతి పరిరక్షించాలని ఒక మంచి ఇవే కాదు, రాజకీయంగా కూడా గ్రామాలలో ఏదైనా చెడు జరిగినా, ఎక్కడ ఎవరికి అవినీతి జరిగినా, ఎక్కడ ఎవరికి పబ్లిక్ అన్యాయం జరిగినా, ఏ సమస్య అయినా కానీ ఖచ్చితంగా అక్కడ ఎవరిని కూడా ఎంత పెద్ద నాయకుడు ఉండని, ఎమ్మెల్యే ఉండని, ఎంపీ ఉండని ఖచ్చితంగా వాళ్ళ తప్పులను బయట పెట్టి నిజాలు చెప్తారు. కాబట్టి గోపి గారి మీద మాకు ఖచ్చితంగా అభిమానం ఉంది, దాన్ని గౌరవిస్తామని చెప్తారు.
సో ఇది ఓవరాల్గా అమీన్పూర్ మున్సిపాలిటీలోని బీరంగూడలో పూర్తి స్థాయి శాస్త్రోక్తంగా గణేష్ నిమజ్జన వేడుకలైతే కొనసాగుతూ ఉన్నాయి. Adelli Ravinder కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గడిచిన యాభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా మందికి తెలియదు, ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ కానివ్వండి, Patancheru నియోజకవర్గంలో ఈ బీరంగూడ ప్రాంతంలో మొట్టమొదటిసారి గణపతి వేడుకలను నిర్వహించింది ఏదైతే ఈ బీరంగూడలోని Adelli Ravinder కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఒక హనుమల్ల గుడి ఉంది, హనుమాన్ గుడి ఉంది. ఆ హనుమాన్ గుడి నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు యాభై సంవత్సరాలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. యాభై ఒకటవ సంవత్సరం ఈ ఏడాది పూర్తి శాస్త్రోక్తంగా గణేశుడు నిమజ్జనానికి వెళ్ళబోతూ ఉన్నాడు. వీడియో జర్నలిస్ట్ అంజీతో Gopikrishna, news sixteen, Ameenpur municipality నుంచి.